నిన్న సండే మా ఇంట్లో గారెలు అయితే వేసుకున్నామండి. చాలామంది ఇంట్లో ఫెస్టివల్ అప్పుడు కానీ ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ గారెలు వేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఇవి తినిన తర్వాత మిగిలిపోతూ ఉంటాయి. ఈ మిగిలిపోయినవి ఏం చేయాలో అర్థం కాదు, చల్లారిపోతాయి. చాలామందికి తినబుద్ధి కాదు గారెలు చల్లగా ఉంటే. ఇలా మిగిలిపోయిన గారెలతో ఒక సూపర్ రెసిపీ అయితే చూపిస్తున్నా అండి. ఫస్ట్ మనము ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న గారెలకు తగ్గట్టు అయితే పెరుగు తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడినంత, అలాగే నీళ్లు వేసుకొని కొంచెం మజ్జిగలాగా చిలుక్కోవాలి. కొంచెం చిక్కగా ఉండాలి, మరి నీళ్ళు నీళ్ళగా ఉండకూడదు. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనమైతే నార్మల్గా తాలింపు ఎట్లా వేసుకుంటామో తాలింపు అయితే వేసుకొని తాలింపుని పెరుగులో మిక్స్ చేసేసుకోవాలి. పెరుగు అంతా బాగా కలిసిపోయి ఉప్పు అంతా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా గారెలు ఉంచుకున్నాం కదా, వాటిని అయితే ఈ పెరుగులోకి వేసేసుకొని ఒక్కసారి అటు ఇటు మిక్స్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ నెక్స్ట్ లిడ్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వీటికి రెస్ట్ ఇచ్చేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పెరుగు అయితే బాగా తీసుకొని గారెల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.